జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఆదికవి వాల్మీకి రచించిన ఆదికావ్యం శ్రీమద్ రామాయణం. చదివినా, వినినా, చూచినా, చెప్పినా, ఏ రకంగా చేసినా సరే రామ అనేటటువంటి మాట ముక్తినిచ్చే మంత్రం. యుగయుగాలుగా భగవానుడి యొక్క దశావతారాల్లో అతి సమీపమైన మానవ ప్రత్యక్ష అవతారమే శ్రీరామావతారం. వాల్మీకి మహర్షి ద్వారా శ్రీరామచంద్ర ప్రభువు ఆశీర్వచనంతో, మాతాపితరుల యొక్క కృపతో, సద్గురువుల యొక్క ఆశీర్వచనంతో, మిత్రులు, శ్రేయోభిలాషులు, ప్రోత్సాహకులు, శ్రీరామ చైతన్యం గ్రూప్ సభ్యుల యొక్క అందరి ఆదరాభిమానాలతో, ముఖ్యంగా ప్రధాన సూత్రధారి మరియు రూపకల్పనకు ప్రోత్సహించిన శ్రీమతి రాణి నాగలక్ష్మి గారు, శ్రీమతి విజయశ్రీ గార్ల ప్రోత్సాహంతో సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా అభినవ వాల్మీకి శ్రీ ఆణివిళ్ల రామంగారిచే రూపుదిద్దుకున్న కార్యక్రమమే శ్రీమద్ రామాయణము పాత్రల వైశిష్ట్యము సామాజిక వ్యాఖ్య. శ్రీమద్ రామాయణంపై నూట యాభై ఐదు భాగాల వీడియోలతో సామాజిక వ్యాఖ్యను రెండు నిమిషాలలో ఆర్షవైభవం యూట్యూబ్ ఛానల్లో అందించడం జరిగినది. ఇంతవరకు కని విని ఎరుగని రీతిలో శ్రీమద్ రామాయణంపై ప్రతి పాత్రపై కవిబ్రహ్మ శ్రీ ఆణివిళ్ల రామంగారు మూడు వందల నలభై పాటలను రచించి, స్వామీజీ గానం చేసి, శ్రీమతి నాగలక్ష్మి గారు వీడియోలు చేసి యూట్యూబ్ ఛానల్లో అందించడం జరిగినది. సహజ, సులభ, సరళ శైలిలో కవిరత్న శ్రీ ఆణివిళ్ల రామంగారు రామాయణంపై రెండు వందల యాభై వచన పద్యాలను రచించటం, రామం రామాయణ రాసుల రత్నాలు అనే చిన్న గ్రంథరూపంలో ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడం శ్రీరామానుగ్రహంగా భావిస్తూ, అద్భుతమైన రీతిలో శ్రీరామ అనేటటువంటి మూడు అక్షరాలకు మూడు వందల నలభై పాటలు రచించటం, గానం చేయటం, వాటిని వీడియో రూపంలో ఆర్షవైభవం యూట్యూబ్ ఛానల్లో అందించటం నేటితో పరిపూర్ణమైనదని తెలియచేస్తూ, శ్రీరాముని ఆశీర్వచనంతో, సద్గురువుల కృపతో, మహర్షి వాల్మీకి ఆశీర్వచనంతో కని విని ఎరుగని రీతిలో శ్రీమద్ రామాయణంలోని ప్రతి పాత్ర మీద వ్యతిరేక పాత్ర అయినప్పటికీ, ఉదాహరణకు మారీచుడు, రావణాసురుడు, కుంభకర్ణుడు, లంకిణి, శూర్పణఖ, వాలి వంటి పాత్రలలో సుగుణాలను తీసుకుని వాటిని ఒక చక్కటి సందేశాత్మకంగా తీసుకుంటే మనిషి ఏ విధంగా మారతాడు అనే విషయాన్ని తెలియచేయడమే కాకుండా, ఉన్న మంచి పాత్రలతో మంచి సందేశాన్ని నవ యువ భావితరాల వారికి అందించే దిశగా సేకరణ వితరణ ద్వారా అభినవ వాల్మీకి శ్రీ ఆణివిళ్ల రామంగారు అందించిన రామాయణంలోని పాటలన్నీ చక్కని ప్రజాదరణ పొందుతూ సందేశాత్మక మార్గాన్ని నవతరానికి యువతరానికి అందిస్తాయని సంపూర్ణంగా విశ్వసిస్తూ, నవ యువ భావి తరాలకు రామాయణం యొక్క విశిష్టతను అతి సరళ భాషలో స్వల్పమైనటువంటి సమయంలో చక్కటి అవగాహనతో అందించినటువంటి వీడియోలు అలాగే వచన పద్యాలు ఉపయోగిస్తాయని తప్పనిసరిగా అందరూ వీక్షించి సబ్స్క్రైబ్ చేసి మన సంస్కృతి దశ దిశలా వ్యాపించే విధంగా అందరికీ అందిస్తారని శ్రీ సీతారామాంజనేయుల ఆశీస్సులతో అందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని మనఃపూర్వకంగా ప్రార్థిస్తూ సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా అశేష భక్తజనావళి అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తూ సమస్త సన్మంగళాని భవంతు. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం, తణుకు. స్వస్తి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కౌసలేయాయ మందహాసభూషణాయ వాసవాది వినుత సద్వరాయ నిత్యమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్తకామితాయ నిరతమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం మహితమంగళం మహితమంగళం.